ఇప్పుడు వీడియోలో మీరు చూసేది జొన్న పిండితో స్టఫ్ చేసుకొని పరాటా తయారు చేసుకోవడము. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అయితే మామూలుగా జొన్న పిండితో జొన్న రొట్టె చేసుకుంటాము. ఇంకా జొన్నపిండి ఓన్లీ జొన్నపిండి వేసి దోశ తయారు చేసుకోవడం కూడా మన ఛానల్లో చూపించిన. జొన్న రొట్టె కూడా ఈజీగా చేసుకోవడం ఎట్లాగో చూసిండ్రు కదా అందరూ కూడా. అయితే ఈ జొన్న పిండితో స్టఫ్ చేసుకొని పరాటా తయారు చేసుకోవడం ఎట్లాగో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఈ పరాటా కోసం ఇక్కడ ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అంటే గోధుమ పిండి ఇంత తీసుకోవాలని కాదు, మామూలుగా మనం చపాతీ పిండి తడుపుకున్నట్టు తడుపుకుంటాం. కొంచెం ఎక్కువ తీసుకున్నా మిగిలితే మీరు మళ్ళీ చపాతీలు చేసుకోవచ్చు. ఇగో ఇది జొన్న పిండి. అయితే ఇప్పుడు ఈ జొన్న పిండిని పక్కకు పెట్టేసి గోధుమ పిండిని మనం చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. అయితే మామూలుగా పోలేలు అదే బొబ్బట్లు అంటారు కదా, వాటికి పిండి కొంచెం మెత్తగా తడుపుకుంటారు కదా, దానంత మెత్తగా కాదు కానీ కొంచెం మెత్తగా తడుపుకోండి. అంటే మామూలుగా చపాతీలకి అయితే మనం కొంచెం పిండి గట్టిగా తడుపుకుంటాం కదా, అట్లా కాకుండా కొద్దిగా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇట్లా కొంచెం కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని పిండి తడుపుతున్నా. అంటే దీనికి మనకి ఏదైనా కర్రీ పెట్టుకొని తిన్నా సరే, కర్రీ ఏం లేదనుకోండి అట్లా ఉత్తిదే కూడా తినేయచ్చు, పెరుగుతో తిన్నా బాగుంటుంది. ఇక్కడ పిండి చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా తడుపుకున్నా. ఇంకా ఇది ఒక 15 నుంచి 20 నిమిషాలు, అరగంట, మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కకు నాననీయాలి. అయితే ఇప్పుడు దీంట్లోకి స్టఫ్ చేసుకుంటున్నాం కదా జొన్న పిండిని, దాంట్లోకి మన టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి, అల్లము, వెల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవద్దు, అది ఫ్లేవర్ కోసం కొంచెము. తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకా కొత్తిమీర ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇట్లా పేస్ట్ చేసుకుని అది పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఒక 1 టీ స్పూన్ అంత నూనె, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోవాలి కాబట్టి కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, జస్ట్ ఇట్లా కొంచెం ఇట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఒక హాఫ్ మినిట్ కూడా కాదు. ఇంకా ఇట్లా కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనము ఒక కప్పు జొన్నపిండి తీసుకుంటే ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి ఇక్కడ. ఇంకా తర్వాత ఈ నీళ్ళల్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనకు ఆల్రెడీ చపాతీ పిండిలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకోండి. అంటే మరీ తక్కువేం ఉండొద్దు, నోటికి కొంచెం టేస్ట్ చూసుకొని నోటికి కరెక్ట్గా ఉప్పు తగిలితేనే మనకి ఈ పరాటా బాగుంటుంది కాబట్టి కొంచెం చూసుకొని అట్లా తక్కువ అనిపిస్తే వేసేసుకొని ఇంకా తర్వాత ఈ నీళ్లు మసిలేటప్పుడు ఇక్కడ ఆ జొన్న పిండిని కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఎక్కువసేపు ఏమీ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అంటే అది వేయంగానే మనకి ఇంకా కలిపేసేస్తుంటే అప్పుడే గట్టిగా అయిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే స్టైల్లో మనము బియ్యం పిండి వేసుకొని చేసుకుంటాం జొన్న పిండికి బదులుగా, దాన్ని ఉలిసె రొట్టెలు అంటాము. అవి కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అవి అయితే ఇంకా వీటికంటే టేస్ట్ ఇంకా బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి కానీ అవి ఇంకా బాగుంటాయి. కాకపోతే మనం హెల్తీగా తినాలి కాబట్టి నేను ఇట్లా బియ్యం పిండికి బదులుగా ఇట్లా జొన్న పిండి వేసుకొని చూపిస్తున్నాను. ఇక్కడ పిండి అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉండిపోతుంది కదా, అట్లా ఉండకుండా మంచిగా కలిపేసుకోండి. ఇంకా ఇది ఉడికింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెము అంటే కొంచెం చల్లారక ముందే గోరెచ్చగా ఉన్నప్పుడు అనుకోండి, దీన్ని కొంచెం ఉల్లెల్లాగా చేసి పెట్టుకుందాము మంచిగా కలిపేసి. మీకు ఈ పిండి గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళ తడి అంటించుకొని పిండి పిసకండి. లేదనుకుంటే మామూలుగా చేతికి కొద్దిగా నూనె అంటించుకొని కూడా మనము పిండి పిసికేసి ఉల్లెల్లాగా చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయి. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జొన్నలను బట్టి ఉంటుంది కాబట్టి అట్లా ఒక కప్పు పర్ఫెక్ట్ ఉంటుంది. ఇట్లా సరిపోకపోతే లైట్గా నీళ్లు చిలకరించుకొని అయినా సరే పిండి మంచిగా పిసికేసిన తర్వాత ఇంకా ఉల్లెలు చేయాలి. ఇక్కడ గోధుమ పిండి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానింది. ఇప్పుడు ఈ రెండు పిండిలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎట్లా తయారు చేసుకోవాలి ఈ పరాటా అనేది చూపిస్తాను. ఇంకా తర్వాత ఇది పోలేల కవరు మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. దీనిపైనే చేయాలని ఏం లేదు, మామూలుగా మనం చపాతీ చేసుకున్నట్టు పీట పైన కూడా వస్తుంది. ఇట్లా చేసుకోవాలంటే ఎవరికన్నా కొత్తగా తెలియని వాళ్ళకి, అసలు మనం చపాతీ ఇప్పుడు పరాటా అయిన తర్వాత తీసి పెంక పైన చేయితో వేయడం కష్టం అనుకున్న వాళ్ళు ఈ కవర్తో డైరెక్ట్గా వేస్తే కూడా ఈ కవర్ చినగదు కాబట్టి ఇట్లాంటివి వాడుకోవచ్చు. ఇది లేకపోతే మన ఆయిల్ ప్యాకెట్ కవర్స్, పిండి ప్యాకెట్ కవర్స్ పైన చేసుకోవచ్చు. ఇవన్నీ లేకుండా పీట మీద కూడా చేసుకోవడం ఎట్లాగో చూపిస్తాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం నూనె కింద వేసిన తర్వాత అడుగున ఇంకా ఇట్లా పిండి ఎట్లా స్టఫ్ చేస్తున్నాను, గోధుమ పిండిలో ఇట్లా జొన్న పిండి ముద్ద పెట్టి ఇంకా స్టఫ్ చేసుకోవాలి. మామూలుగా మీరు రెండు రోటీలు తినేవాళ్ళు ఇది ఒక్కటి తింటేనే సరిపోతుంది. ఎందుకంటే రెండు ఉన్నాయి కదా, ఇక్కడ చపాతీ పిండి ఉంది, ఇంకా జొన్న పిండి రెండు కూడా ఉన్నాయి, రెండు ముద్దలు ఉంటాయి ఒకటే దాంట్లో కాబట్టి మనకి కడుపు నిండిపోతుంది. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయితోనన్నా ఇట్లా చేసుకోవచ్చు, లేదంటే మనం చపాతీ చేసే కోల ఉంటుంది కదా దాంతోనైనా చేసుకోవచ్చు. ఇవి లావుగా చేసుకోవద్దు, పల్చగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా ఆయిల్ చిలకరించుకోవాలి, ఎక్కువగా కాదు, కొద్దిగా వేసుకున్న తర్వాత ఈ పైనుంచి ఇప్పుడు ఈ చేసుకున్న పరాటాని ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ మన ఈ కవర్తో పాటే వేసేసిన. ఇంకా రెండు సైడ్లు కూడా కొంచెం నూనె వేసుకొని కాల్చుకోవాలి. ఇందులో ఉప్పు, కారము, ఇంకా కొత్తిమీర, అల్లం అన్నీ వేసుకున్నాం కాబట్టి కొంచెం మసాలా ఫ్లేవర్లో ఉంటుంది. ఇంకా మనకి దీనికి ఏదైనా కర్రీ ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఉట్టిదే తినేయచ్చు. మేమైతే పెరుగుతో తింటా దీన్ని ఎప్పుడు కూడా. చూస్తున్నారు కదా, మామూలు చపాతీ లాగానే మనం పీట మీద కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడు తినే పరాటా కాకుండా ఇట్లా జొన్న పిండి గోధుమ పిండి కాంబినేషన్తో పరాటాను ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.